నీకు నా సొంత చెల్లె ఎట్లనో అట్లా చూసుకుంటా, నువ్వు ఏం కంగారు పడకు చెల్లె. ఈ బిడ్డలు ఉన్నారు, ఈ బిడ్డలు ఉన్నారు. ఇప్పుడే మేమందరం నాయకులం అనుకున్నాం. ఈ బిడ్డకు, ఆ బిడ్డకు, ఆ బిడ్డకు తలా 5 లక్షల చొప్పున డిపాజిట్ చేయబోతా ఉన్నాం. అలాగే ప్రభుత్వంతో కొట్లాడి ఎట్టి పరిస్థితిలో నీకు ఇల్లు ఇప్పించేటువంటి ప్రయత్నం కూడా చేస్తాం.
మళ్ళీ అక్కడే
అలాగే
అంటే టీఆర్ఎస్ నాయకులు మనసు అందరూ వచ్చారు కదా, వాళ్ళు నిలదీశాను నేను. మీ పాటల 1500 కోట్ల రూపాయలు ఉన్నాయి, వాళ్ళకి తీసేయాలంటే వెంబడే రేపు కేటీఆర్ సార్ మాట్లాడి అక్కడి నుంచి కూడా వస్తాడు చేసి గట్టిగా మాట్లాడినాం.
ఇంకా ఎక్కడెక్కడ ఈ కుటుంబానికి ఇంకా చాలా మంది సాయం చేయాల్సి ఉంది, అందరితో చేపిస్తా.
మీరు అందరూ గట్టిగా మాట్లాడారు, చాలా మంది చేస్తారు.
నేను మీ తమ్ముడు, మీ అన్నగా చెప్తా ఉన్నా, వీళ్ళు మంది కాదు, నా కొడుకులు, నా కోడళ్ళు, నా అల్లుడు అసంటి పిల్లలు. నేను ఎట్టి పరిస్థితుల్లో నీ కుటుంబానికి అన్యాయం జరగనీయ చెల్లె. నేను చేయబోతుంది Telangana Rajyadikara Party మేమందరం కూడా 15 లక్షల రూపాయలు 2-3 రోజులలో డిపాజిట్ పిల్లలకి ఇచ్చేస్తాం. తర్వాత నీ ఖర్చులకు కూడా కొన్ని అరేంజ్ చెప్పి ఇచ్చేస్తా చెల్లె, ఓకేనా అమ్మ? నువ్వు కూడా ఏం కంగారు పడ, మీ అందరికి చేస్తా. ఇది ఈ మాట మళ్ళీ వచ్చి చెప్తే మళ్ళీ మేమేడ చేయాల్సి వస్తుందని అర్థం.
ఇలా ఇలా చూడు, ఏం రాసుకున్నాడు చూడు. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతుంది. తొలి అమరవీరుడు
రాష్ట్రం ఆల్రెడీ.
సాయి ఈశ్వర్.